ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డీఎస్సీ అభ్యర్థులకు మరొక గంటలో వెలువడబోతున్న తీర్పు. అవును, గత ఫిబ్రవరి నెల 28వ తారీఖున వాదోపవాదాలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేసిన న్యాయమూర్తి గారు ఈరోజు మనకి రిలీజ్ అయితే చేయబోతున్నారు. అయితే ఒక పక్కన ప్రభుత్వానికి, ఒక పక్కన అభ్యర్థులకు కూడా ఇది టెన్షన్గానే పరిస్థితి అనమాట. ఎందుకంటే పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుందని అభ్యర్థులు అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఎలక్షన్స్ ముందే ఎగ్జామ్స్ అయితే అయిపోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ ముందే ఈ మనకి డీఎస్సీ సంబంధించిన ఎగ్జామ్స్ అయితే అయిపోవాలని సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి కృతజ్ఞతతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఒక పక్కన హైకోర్టు ఇచ్చే తీర్పును కూడా భయపడుతూనే ముఖ్యంగా ముందుకైతే వెళ్ళట్లేదు అనమాట. వెబ్ ఆప్షన్స్ కూడా అందుకైతే ఇవ్వలేదు. మ్యాక్సిమంగా ఏది ఏమైనా ఈ రోజు అయితే మొత్తం భవిత అయితే తెలిపోబోతుంది. అటు అభ్యర్థులకు ఉపయోగపడుతుందో ఇటు ప్రభుత్వానికి అనుకూలంగా వస్తుందనే తీర్పు అయితే చూడాలి. సో అప్డేట్ రాగానే మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.